మా పంట పొలాలు కాపాడండి జిల్లా కలెక్టర్ రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తూ నంద్యాలలో సీడ్ నంద్యాల మండలం చాబోలు గ్రామ పొలిమేరలోనే సీడ్ విత్తనముల processing R K seed agro processing company మొదలగు ఉన్నవి. వాటి యాజమాన్లు యాసిడ్ వీటిని కేసీ కెనాల్ కాలువలోని మరియు గుంతలోను మరియు పొలంలోనూ యాసిడ్ నీటిని వదులుతున్నారు. ఆ నీటిని వదలడం వలన పొలంలోని బోరు బావులలోని నీరు కలుషితం అవ్వడం వలన పైర్లు సరిగ్గా పంటలు రావడం లేదు మరియు పంటలు పూర్తిగా పాడైపోతున్నాయి. అలాగే మా గ్రామము త్రాగునీరు సాగునీటి గుంతలలో ఈ కలుషితమైన నీరు చేరడం వలన చాబోలు గ్రామ ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు. మరియు ఈ కలుషితమైన నీరు త్రాగడం వలన పశువులు చనిపోతున్నవి. రాత్రిపూట ట్రాక్టర్ల సహాయంతో నీటి కుంటలలో, కాలువలలో, పొలాలలో వదులుతున్నారు. రైతులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారికి వినతి పత్రం అందజేశారు. మాపైన దయ ఉంచి ఈ యాసిడ్ నీటిని పొలంలోకి మరియు గుంతలలోనికి వదలకుండా తగిన చర్యలు తీసుకోగలరని కోరారు.
యాసిడ్ వాటరు చావల్లో ప్రతి రాత్రి పగులు ఎవరు లేకుండా వదిలిపెట్టి రైతులకు చాలా ఇబ్బందుల్లో పడ్డారు. వీళ్ళకు ఎవరని అర్థం కాకుండా మనకు చాలా చాలా ఇబ్బంది ఉంది. దాని గురించి మేము అనవసరం డైరెక్ట్ చెప్పడం బాగుండదు. పెద్దలు కూడా తీర్మానం అయితేనే వచ్చి చెప్తున్నాము. ఇది ఫస్ట్ వార్నింగ్. మూడు నెలల నుంచి మనకు సతాయిస్తున్నారు. రైతు ప్రతి ఏ రైతులు రాత్రి పగులు రారు, వాళ్ళు రాత్రి పూట వచ్చి వదిలిపెట్టి పోతున్నారు. దానికోసం పెద్దలు కూడా ఒక మాట చెప్పి దాని తర్వాత తీర్మానం చేస్తామని వచ్చేసినాం. ఏమంటే కనీసం జ్ఞానమైనా ఉండాలి కదా. పగులు ఇడ్చకుండా రాత్రే వస్తారు, ఎవరు కాపలా ఉంటారు? మన ట్రాక్టర్ వచ్చి గుంతలో పడింది, కనీసం నిలబడి ఒక్క మాట చెప్పలే, తీసుకొని వెళ్ళిపోయినారు. దానికోసం ఇది మేమేమంటామంటే మా ముఖ్యమైన కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేసి మాకు తీర్మానం చేస్తామని వచ్చినాము. దాని పక్కన ఎరవాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. అట్లా లేకుండా ఏమైనా మాకు చేయాలని మేము కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా మా పొలాలకు ఏం జరుగుతుందంటే చుట్టుపక్కల గుంతలు ఉన్నాయి. ఆ గుంతలలో కేసీకే నాల్లో నీళ్లు మాకు పార్నీ వర్షాకాలంలో నీళ్లు నింపుకొని దాన్ని స్టోరేజ్ చేసుకొని పైర్లకు పెట్టుకుంటుంటాం, పైర్లకు వాడుకుంటుంటాం మోటార్ల ద్వారా. వీళ్ళు ఏం చేసినారంటే సీడ్ సీడ్ ప్లాంట్ ఆర్కే వాళ్ళు అయితేనేమి, ఇట్లా కృష్ణారెడ్డి సీడ్ ప్లాంట్లలో అయితేనేమి, తర్వాత వచ్చేసి బొబ్బర్ర కృష్ణయ్య వాళ్ళ ప్లాంట్లలో చేసి కేసీకే నాలోనే డైరెక్ట్ వదులుతారు నీళ్లు ట్యాంకర్ల ద్వారా. రాత్రి రాత్రులు వచ్చేసి పూర్వేళ్ళంబడి ఇక్కడ చూడండి ఒకసారి మీకు చూపిస్తాను తీసుకుపోయి మిమ్మల్ని. ప్రతి చోట నీళ్లు వదలని ప్లేసే లేదు. ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ వదులుకుంటా నీళ్లు. పైర్లు అయితే ఇప్పటికైతే మాకు కనీసం అంటే ఒక వంద ఎకరాలు డ్యామేజ్ అయింది. ఆ నీళ్లు తీసుకొని మోటార్లు స్ప్రేయింగ్ చేస్తే పైర్లు ఎండిపోయినాయి, మొత్తం నిట్ట నీళ్ళకి ఎండిపోయినాయి పైర్లు. ఎండిపోయి ఇప్పుడు జొన్నలు కోసుకున్నాం. ఎకరాకు రెండు క్వింటాలు, మూడు క్వింటాలు, ఐదు క్వింటాలు ఈ విధంగా వస్తున్నాయి మా పరిస్థితి. మేము ఎవరికి చెప్పుకోవాలనేది తీర్మానం కాక మేము వచ్చి డైరెక్ట్ ఈరోజు స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి విన్నవించుకోవాలని వచ్చినాము. మేము అధికారికి ఇప్పుడు తెలియజేయాలని అప్లికేషన్ పెట్టినాము.
ఈ విషయం అధికారులకు తెలియదన్నా వాళ్ళు వ్యవసాయ శాఖ.
వ్యవసాయ శాఖ అధికారులకు తెలియదు. ఊర్లో వాళ్ళు ప్రెసిడెంట్లు వాళ్ళు వీళ్ళు ఉండారు.
నా పేరు లక్ష్మీరెడ్డి, చాబోలు గ్రామము, నంద్యాల మండలము, నంద్యాల తాలూకా కింద, నంద్యాల జిల్లా కింద ఉన్నామండి. మా చేను పక్కనే గుంతలు ఉన్నాయి. ఆ గుంతలలో యాసిడ్ నీళ్లు వేలగానే ఎలా రాత్రిలో పన్నెండు గంటలకో, పది గంటలకో, పదకొండు గంటలకో ఎలాగానే ఎలా మనం రోజు కాయలు ఉండాలంటే ఉండలేం కదా. దానికి రావడం, తీయడం, పోయడం. మేము దాని పక్కన మినుమేసినాము, జొన్న వేసినాము, ఆవాలు వేసినాము, అన్ని వేసినాము. పైరుకు మందు కొడుతుంటే కూడా దానికాయ అవి ఎండిపోతున్నాయి. మేము తెగులు తెగులు అనుకొని మేము మా అంగళ కాడికి వచ్చి మందులు తీసుకుపోవడమే సరిపోయింది. కానీ దీని గురించి మేము పెద్దగా ఆలోచన చేయలే.
వాళ్ళు వదిలిన
లాస్ట్కు మాకు ఆ ప్రభావం చూపింది. చూపించి మేము ఎంత నష్టపోయినామంటే కనుక రైతులు ఆ యాసిడ్ నీళ్ళతో అంత నష్టపోతున్నాము. వాళ్ళ యాదన కనుక వాళ్ళను గట్టిగా వాళ్ళ ప్లాంట్ కాడికి పోయి వాళ్ళ ప్లాంట్ కాడికి పోయి వాళ్ళు మాట్లాడితే కనుక మేము ఇడిసలేదు, ఎవరు ఇడిచిపోయారో మాకే సంబంధం, మాది యాదన్నా కనుక మీరు నీళ్లు ఇడిచేటప్పుడు చూసి పట్టుకోమన్నారు. అంటే కనుక మళ్ళీ బెదిరించినారు. వాళ్ళ ప్లాంట్ కాడికి పోయి అడిగితే బెదిరించింటే సర్లేమని ఎన్ని గుంతలు పడింది మా చేను కానీ గుంతలు పడింది, ఎన్నికి పడింది, ట్రాక్టర్ బండి రెండు పడినాయి అనమాట. పొద్దున పోయి చూసినాము, దాని ఫోటోలు తీసుకున్నాము, అన్ని తీసుకున్నాము. వాళ్ళు వాళ్ళు మళ్ళీ మా కాడికి వచ్చి మాదేదో తప్పైంది అన్న, ఈ తాప ఎవరి రానియంలే చేయములే అనే కింద మాట్లాడినాడు. అంటే ఇవాళ ఇవాళేమో సర్దుకొని చెప్పుకొని పోతారు, బండి పనాది పట్టుకోమని చెప్తే పట్టుకున్నాం కదా, ఇవాళ సర్దుకొని పోతారు, రేపు మళ్ళీ మామూలు అవుతుంది కదా.
బండి అట్లే
యాదన్నా కానీ మాకు ఆ ప్లాంట్ అక్కడ నంద్యాలలో యాదన్నా కానీ ఎక్కడైనా కానీ చిరు గింజల ప్లాంట్ యాదన్నా కానీ యాసిడ్ది మొత్తం ఎత్తేస్తే కానీ మేము రైతులం బాగుపడం.
బాగుపడలేదు. చుట్టుపక్కల గ్రామాలు కేసీ కెనాల్ కాలంలోనే వదులుతున్నారు.
పూరా ఇబ్బంది పడి అల్లాడిపోతున్నాం వాళ్ళతో. అసలు పేరు మంది ఆ గుంతలలో నీళ్లు పోసుకొని కొట్టుకొని కూడా ధైర్యం దానిలేక పొలానికి నీళ్లు పెట్టుకుంటే ఆ నీళ్ళకు అసలు ఒక చేను అయితే ఎండిపోయింది, మా తమ్ముడి చేను అయితే ఎండిపోయింది ఒకటి. ఈ యాడికలు మేము బతకాలి రైతులము, చాలా ఇబ్బంది.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలని కలెక్టర్ అమ్మ గారిని కోరుకొని వచ్చినాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.